ఈ మాటలకే చాలామంది దూరం అయిపోయారు. ఈ అమ్మాయికి బ్రతుకు తక్కువ బడా ఎక్కువ అన్నట్టు మాటలు పెద్ద మాటలు అన్నమాట. ఒక అందం లేదు, ఒక సౌందర్యం లేదు, ఎడ్యుకేషన్ లేదు, కానీ వయసు అయిపోతుంది, చాలా పెద్ద ఏజ్ వచ్చేస్తుంది. అందరితో అనేది మీరందరూ నా పెళ్ళికి రావాలి, నేను రాజుని పెళ్లి చేసుకుంటున్నాను, నేను నా పెళ్ళి చాలా వైభవంగా జరుగుతుంది అని ఇలా చెప్తా ఉంటుంటే అందరూ దీనికి మెంటల్ వచ్చింది. ఏమని వచ్చింది? కొంచెం ఎక్కువ మాట్లాడితే ఏమంటారు మీకు తెలుసు కదా మీ అందరికీ, పిచ్చిది ఇది, అన్నదమ్ములు తీసుకొచ్చిన సంబంధం చేసుకుని ఏదో పిల్ల పిల్ల ఉండక అని ఉండక ఏంటో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను వారు. చివరికి ఒకరోజు యెరూషలేం పట్టణంలో ఒక కార్యక్రమం జరిగితే అక్కడికి వెళ్తుంది. వెళ్తూ ఉంటుంటే అందరూ కూడా ఈ పిల్లని చూసి నవ్వుతారు. నవ్వుతుంటే మీరు ఎందుకు నవ్వుతున్నారు? నేను నల్లగా ఉన్నాను నవ్వుతున్నారా? నాకు పెళ్ళి అవ్వలేదని నవ్వుతున్నారా? నాకు పెళ్ళి పెడాకులు లేవని నవ్వుతున్నారా? నన్ను ఎవడు చేసుకోవట్లేదని అనుకుంటున్నారా? మీరు బాగా గమనించండి, నాకు ఎలాంటి కార్యం జరుగుతుందంటే చూడండి, ధూమ స్తంభము వలె. ఆరో వచనంలోకి రండి, ఏమంటుంది? పరమగీత మూడో అధ్యాయం ఆరో వచనం, ధూమ స్తంభముల వలె, ఎస్, అరణ్య మార్గముగా వచ్చు.
ధూమస్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు. ఇది ఏమి గోపరసముతోనూ
ఇది ఏమి? చూడండి, ధూమ స్తంభము వలె. ఏమంటున్నాడు అక్కడ?
ధూ ధూమ స్తంభముల వలె.
ఏమంటుంది? ధూమ స్తంభముల వలె. ఒక స్తంభము కాదది. ధూమ స్తంభం అంటే మేఘ స్తంభము. ఆమేన్. ఏ స్తంభం అది? గట్టిగా చెప్పాలి. మేఘస్తంభం. ఇశ్రాయేలీల్ని నడిపించిన మేఘస్తంభము. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్ని స్తంభము. ఆ మేఘము, ఆ స్తంభానికి షకీనా అని పేరుంది. ఆ మేఘము, ఆ మేఘ స్తంభము ఎలాగెళ్తే ఇస్రాయేలీలు అలాగే వెళ్తూ ఉండేవారు. అరణ్య మార్గములో ఎటు వెళ్ళాలో దారి తెలియనప్పుడు మోషే ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నేను ఒక షకీనా మేఘం వలె నేను అనుగ్రహించబడతాను. ఒక మేఘం వస్తుంది, ఆ మేఘము కింద మీరు సురక్షితంగా ఉంటారు. ఇశ్రాయేలీలందరూ కూడా ఆ మేఘ స్తంభము కింద ఉండి ప్రయాణము చేశారు. వారికి పగలు ఎండ తగలలేదు. రాత్రి సమయంలో ఆ మేఘము సూర్యుడిగా మారిపోయింది. ఎలా మారిపోయింది? సూర్యుడిగా. అరణ్యములో రాత్రి పట్టపగల్లాగా ఉండేది. పగల ఎండ వస్తే మేఘం పడితే ఇప్పుడు మనకు ఎలాగుందో అంత క్లౌడ్ పట్టినట్టుండేది. ప్రియులరా, ఈ అమ్మాయి అంటుంది, ఓ యెరూషలేము కుమార్తెలరా, మీకు తెలియదు, నన్ను పెళ్లి చేసుకునే రాజు పల్లకి మీద వస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి.